హాయ్ అండి, నమస్తే. నేను మీ Shanti. Welcome back to my channel Santhi's vlogs. ఈరోజు మన వీడియోలో కాలీఫ్లవర్తో నిల్వ పచ్చడిని ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. కాలీఫ్లవర్తో నిల్వ పచ్చడిని నేను చెప్పే కొలతలతో కనుక చేశారంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, అలానే పాడవకుండా కూడా ఉంటుంది. మరి ఇంకెందుకండి ఆలస్యం, కాలీఫ్లవర్ నిల్వ పచ్చడిని ఎలా చేయాలో చూద్దామా. వీడియోలోకి వెళ్లే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. కాలీఫ్లవర్ నిల్వ పచ్చడి కోసం నేను ఇక్కడ పెద్ద సైజ్ కాలీఫ్లవర్ని తీసుకున్నానండి. కాలీఫ్లవర్ని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కాకుండా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ చిన్న ముక్కలు అయితే అస్సలు బాగోదండి. ఇలా కట్ చేసుకున్నాక చివర ఉన్న కాడని కొద్దిగా కట్ చేసుకోవాలి. ఇలా అడుగునున్న కాడని తీసేసుకొని చూడండి, ఇక్కడ నేను చూపించే విధంగా ఈ విధంగా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలానే కాలీఫ్లవర్ని మొత్తం అడుగునున్న కాడ తీసేసుకొని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. కాలీఫ్లవర్ అంతా ఇలా ముక్కలుగా కట్ చేసేసుకున్నాక ఇప్పుడు ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని ఆ గిన్నెలోకి మనం కట్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలన్నీ వేసేసుకోవాలి. ఇలా ముక్కలన్నీ వేసేసుకొని ఇప్పుడు ఈ నీళ్ళల్లో కాలీఫ్లవర్ ముక్కలన్నీ కడిగేసేసుకోవాలి. కాలీఫ్లవర్ ముక్కలన్నీ ఇలా నీళ్ళల్లో బాగా కడిగిన తర్వాత ఇప్పుడు ఒక పొడి క్లాత్ తీసుకొని ఆ పొడి క్లాత్ మీద మనం కడిగిన కాలీఫ్లవర్ ముక్కలన్నీ వేసేసుకోవాలి. ఇలా నీళ్ళల్లోంచి నేను చూపించే విధంగా తీసుకొని ఇలా పొడి క్లాత్ మీద కాలీఫ్లవర్ ముక్కలన్నీ వేసేసుకోవాలి. కొంతమంది ఈ కాలీఫ్లవర్ ముక్కల్ని వేడి నీళ్ళతో కడుగుతూ ఉంటారండి. అలా కాకుండా ఇలా మామూలు చల్లనీళ్ళల్లో కడిగేసేసుకొని ఇలా పొడి క్లాత్ మీద వేసుకొని ఆరబెట్టుకుంటే మనకి పచ్చడి తినేటప్పుడు కరకరలాడుతూ ఈ కాలీఫ్లవర్ ముక్కలు రుచి చాలా బాగుంటుంది. ఇలా క్లాత్ మీద కాలీఫ్లవర్ ముక్కలన్నీ వేసేసుకున్నాక ఇప్పుడు ఈ కాలీఫ్లవర్ ముక్కలన్నీ ఇలా పల్చగా ఆరబెట్టుకోవాలి. ఎండలో కానీ ఫ్యాన్ కింద కానీ ఇలా ఆరబెట్టేసుకొని ముక్కల్ని ఇలా క్లాత్తో ఒకసారి తుడిచేసేసుకొని ఆరబెట్టుకోవాలి. నేను ఇక్కడ ఎండలో కాసేపు ఆరబెట్టానండి. ఇలా ఆరబెట్టిన తర్వాత చక్కగా అన్ని పొడి పొడిగా తడి లేకుండా అయ్యేంత వరకు ఆరబెట్టుకోవాలి. కాలీఫ్లవర్ ముక్కలన్నీ ఆరిపోయిన తర్వాత చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నా అస్సలు తడి లేదు, బాగా ఆరిపోయినాయి కదండి. ఇలా అస్సలు తడి లేకుండా ఉంటే మనకి పచ్చడి కూడా చాలా బాగుంటుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇలా కాలీఫ్లవర్ ముక్కలన్నీ ఒక బౌల్లోకి వేసేసుకున్నాక ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టేసుకున్నాక ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ మెంతులు, అలానే 2 టేబుల్ స్పూన్ల ఆవాలు వేసుకోవాలి. ఆవాలు వేసేసుకున్నాక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసేసుకొని ఆవాలు, మెంతులు, జీలకర్ర వేగేంత వరకు వేయించుకుంటూ ఉండాలి. మెంతులు వేగి కమ్మటి వాసన వచ్చేంత వరకు, ఆవాలు చిటపట్లాడి వేగేంత వరకు ఈ ఆవాలు, మెంతులు, జీలకర్రని వేయించుకోవాలి. చూడండి, ఇవన్నీ ఇలా వేగినాయి కదా. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఆ మిక్సీ జార్లోకి మనం వేయించుకున్న ఆవాలు, మెంతులు, జీలకర్రని వేసుకోవాలి. ఇవన్నీ ఇలా మిక్సీ జార్లోకి వేసేసుకున్నాక ఇప్పుడు దీన్ని మెత్తటి ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసేసుకొని ఇప్పుడు మిక్సీ జార్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక వెడల్పాటి బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి మనం మిక్సీ వేసుకున్న ఆవాలు, మెంతులు, జీలకర్ర పొడిని ఇలా గ్లాస్ కొలతలతో కొలుచుకోవాలి. నేను ఇక్కడ ఈ గ్లాస్తో అర గ్లాస్ ఆవాలు, మెంతులు, జీలకర్ర పౌడర్ వేసానండి. ఇప్పుడు అదే గ్లాస్తో ముప్పావు గ్లాసు ఉప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే గ్లాస్తో ఒక గ్లాసు పచ్చళ్ళ కారం వేసుకోవాలి.
మనం ఏ గ్లాస్తో అయితే అన్నీ కొలుచుకుంటున్నామో అదే గ్లాస్తో ఉప్పు, కారం, ఆవాలు, మెంతిపిండి, జీలకర్ర పౌడర్ కొలుచుకుంటే కరెక్ట్గా మనకి కొలతలు అనేవి సరిపోతాయి. ఇలా ఇవన్నీ వేసేసుకున్నాక ఇవన్నీ ఇలా బాగా కలిసేలాగా కలిపేసేసుకోవాలి. ఇదంతా ఇలా కలిపేసేసుకున్నాక ఇప్పుడు ఎండలో ఆరబెట్టుకున్న క్యాలీఫ్లవర్ ముక్కలన్నీ వేసేసుకొని ఇప్పుడు ఈ ముక్కలన్నీ ఉప్పు, కారం, ఆవపిండి, మెంతిపిండిలో కలిసేలాగా కలిపేసేసుకోవాలి. ఇలా క్యాలీఫ్లవర్ ముక్కలన్నీ ముందే ఇలా ఆవపిండి, మెంతిపిండి, ఉప్పు, కారంలో కలుపుకుంటే ముక్కలకి బాగా పడుతుందండి. ఇలా అంతా కలిపేసేసుకున్నాక ఇప్పుడు మనం ఈ క్యాలీఫ్లవర్ నిల్వ పచ్చడికి మనం తాలింపు వేసుకుందాం. తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఇందాక నేను ఏ గ్లాస్తోనైతే కొలుచుకున్నానో ఇప్పుడు అదే గ్లాసు ఒక గ్లాసు శనగ నూనె వేసుకున్నానండి. మీకు కావాలంటే నువ్వుల నూనె కానీ పప్పు నూనె కానీ వేసుకోవచ్చు. ఇలా ఆయిల్ వేసేసుకున్నాక ఆయిల్లో ఒక స్పూన్ ఆవాలు, అలానే 4 ఎండుమిర్చిని, కొద్దిగా ఇంగువను వేసుకొని ఈ తాలింపుని వేయించుకోవాలి. నేను ఈ తాలింపులో శనగపప్పు, మినపప్పు ఇదేమీ వేయలేదండి. అవి వేస్తే మనకి పచ్చడి అనేది నల్లగా అయిపోతుంది కాబట్టి ఆవాలు మాత్రమే వేసుకోవాలి. మీకు కావాలంటే జీలకర్ర కూడా వేసుకోవచ్చండి. ఇలా ఆవాలు, జీలకర్ర వేసుకొని తాలింపైనా పెట్టుకోవచ్చు. ఆవాలు, ఎండుమిర్చి వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ తాలింపుని మనం కలిపి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ పచ్చడిలోకి వేసేసుకోవాలి. తాలింపు వేసేసుకున్నాక ఇప్పుడు ఈ తాలింపు అంతా పచ్చడిలో బాగా కలిసేలాగా కలిపేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కలిపేసేసుకున్నాం కదా. ఇలా కలుపుకున్నాక ఈ పచ్చడిని బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మనం ఒక అరచెక్క నిమ్మరసాన్ని పిండుకోవాలి. వేడి మీదే నిమ్మరసం పిండితే మనకి పచ్చడి చేదుగా అవుతుందండి. ఇలా నిమ్మరసం పిండాక ఒకసారి అంతా కలిపేసేసి మూత పెట్టి ఒక అరగంట సేపు నాననివ్వాలి. అరగంట తర్వాత మూత తీసేసి చూస్తే మనకి చక్కగా క్యాలీఫ్లవర్ నిల్వ పచ్చడి రెడీ అయిపోయిందండి. ఈ పచ్చడిని వేడి వేడి అన్నంలో కొద్దిగా ఈ పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని కలుపుకొని తింటుంటే అచ్చం ఆవకాయ పచ్చడిలాగా చాలా బాగుంటుందండి. తినేటప్పుడు క్యాలీఫ్లవర్ ముక్కలు తగిలి కరకరలాడుతూ చాలా రుచిగా ఉంటుందండి. మీరు ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయటం మర్చిపోకండి. అలానే ఈ క్యాలీఫ్లవర్ నిల్వ పచ్చడి వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం కిందన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.